హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. నేనైతే వీడియోలు అయితే పెట్టలేకపోతున్నానండి. ఇటు తోట అటు డ్యూటీ చేయాలనుకుంటే నేను చాలా సఫర్ అయిపోతున్నాను. డ్యూటీ మన వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాను. దయచేసి మీరు గమనించగలరు. ఎందుకంటే మరి నేను నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈరోజు అయితే కొంచెం ఖాళీ ఉంది కాబట్టి ఈరోజు పసుపు ఉడకేయాలండి. చాలా రోజులు అయింది మీకు పసుపు తీయడం అయితే చూపించాను, కానీ అది ఉడకేయడం అయితే చూపిస్తాను అనుకున్నాను. ఇంచుమించు మూడు నెలలు దగ్గర రెండు నెలల పైన అయిపోయింది. అదైతే ఈరోజు ఉడకేయడానికి అయితే వచ్చాము కుమారి నేనైతే. మీరు ఖచ్చితంగా చూడండి, మంచి చూడండి. వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా అయితే నీట్గా అయితే చూడండి, చాలా బాగుంటుంది వీడియో. పసుపు ఎలా ఉడకబెట్టాలో ఏంటి అన్నది అయితే మీరు కూడా తెలుసుకుంటారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. టెంట్ హౌస్కి వెళ్ళి అయితే ఈ నలభై కేజీల టబ్బు అయితే తెచ్చుకున్నాము. దాని మీద మూత కూడా తెచ్చుకున్నాము. ఈసారి అయితే ఈసారి అయితే భారీ ఎత్తున అయితే మనకైతే కొంచెం అంటే నా నా ప్రాణానికి భారీ ఎత్తున అయితే కొంచెం పసుపు అయితే వచ్చింది. మరి ఇరవై కేజీలు సరిపోద్దో లేదో తెలియదు కాబట్టి ఈ నలభై కేజీల టబ్బు అయితే తీసుకొచ్చాను. అక్కడ ఉంది కదా షెడ్లోన, అవి తీసుకొద్దాము. కాక మరి మరి మాల తీయ, రెండు మాల తీయ, ఇంకోటి. మొన్న మా మేనల్డి పెళ్ళికండి ఇవి తీసుకున్నాము. మంచి మాన్లు, నిజంగా మంచి అల్లికతోటి నిజంగా నీట్గా ఉన్నాయి. మనం అన్నం వంచడానికి అయితే తీసుకున్నాం కదా. ఇలా మామూలు చేతులతో ఎత్తిదిమా ఇలాగా శివా.
ఎలుగెత్తిండు. ఈ పెద్ద కొమ్మలు దీంట్లో వేసిందా?
పెద్ద వేటు చిన్న వేటు అన్నీ
దీంట్లో వేసి నాకు
అవేసి ఇరవై కేజీలు అయితే సరిపోను, టబ్బు పెద్ద అయిపోయింది మరి.
చెప్పాను అప్పుడు.
ఇప్పుడు కూడా పసుపు అయితే మాత్రం చాలా నీట్గా చాలా నీట్గా అయితే ఉందండి పసుపు అయితే మాత్రం. కాకపోతే కొంచెం ఎండు ఆరుదల వచ్చింది. రా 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 నాకెత్తు, ఫుల్గా అయితే ఇబ్బంది అవుద్ది. ఎత్తు శివా ఎత్తు, అర్రే ఎత్తాను. ఇది ఇది కంప.
కొంచెం.
అయినా ఇది కరెక్ట్ కాదు, మనం డైరెక్ట్ పొయ్యి పెట్టేసి పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఇలా గనేసినామంటే తర్వాత మనం వేసుకోవడం కష్టం. ముందైతే పొయ్యి స్టార్ట్ చేసేద్దాం. ఏ కుమారి రా రా రా. ఇదిగో మళ్ళీ వీళ్ళది వేరే వాళ్ళది కుమారి, ఇది వీళ్ళు వేసేద్దాం. నా తలకైతే అక్కడ ఉంది. ఇక్కడ ఇక్కడ ఇలా వేసుకుందాం కుమారి. ఇక్కడ ఒకటి ఈ రాయ
గొయ్యిలాగా ఉండాలి కదా.
పర్వాలేదులే, ఆ ఇట్లు ఉండాలి కాదంటలేదు, కానీ ఆ ఇట్లు లేకపోతే చూద్దాం. కాకపోతే కొంచెం హైట్లు పెడదాం ఇలాగా.
చూడండి ఒకసారి కొల కొల చూస్తే తెలుస్తుంది.
సరిపోదు కుమారి, ఇలాగా సరిపోదా?
సరిపోద్దేమో చూడు, అది కదులుతుంది.
కదులుతుంది ఇది, భయం వేస్తుంది.
చిండ్రాయి పెట్టు, చిండ్రాయి బయ పెట్టు బావా.
ఎందుకులే ఇలాగా దీని మీద వస్తే ఆటోమేటిక్గా పెడదాం.
ఒకసారి పెడతామా?
శివ
ఎంత బరువు ఉంది. పెట్టండి.
ఎగుడు దిగుడు ఉంది,
ఎక్కడ దిగుతుందా?
ఎగుడు దిగుడు ఉంది. తే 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 ఇది బాగా డౌన్ అయిపోయి అటు సైడ్ ఈ రాయి పెడదామా?
సరిపోయిందా? చిన్నరాయి పెట్టేయండి, అక్కడ ఉంది కదా, వెళ్ళగా అది.
ఇటు సైడా ఇట్లాగా ఇది డౌన్లోకి వచ్చేసి పట్టుకో, ఇది పైకి లేపు. అక్కడ పట్టుకోకు, ఎక్కడ రా, ఎక్కడ పట్టుకో.
కదన పక్కన
సరిగ్గా నిలబడితే బాగుంటుంది. దించు.
సరిపోయిందా? ఎత్తు దిగలేదు, వెళ్ళిపోయింది బాబా.
నాకెత్తి నాకెత్తి కానీ అది తగిలేస్తుంది డోరు. అవతల తీసుకుని అవతల ఎత్తుది.
ఇలా పట్టుకో,
పద పెట్టు పట్టు పద, అటుకి పద. నేను హైట్లో ఉన్నా, నువ్వు డౌన్లో ఉంటావు. ఇప్పటికైతే రెండు వేసాము, మరొకటైతే ఫుల్ అయ్యి ఉంది. అయితే నేను గెస్ చేసింది గెస్ చేసింది అయితే కరెక్టేని. మళ్ళీ వెళ్తాను. అయితే అయితే
మీరు తీసుకెళ్తారు కదా
అది తీసుకెళ్తాను. ఇదైతే
బాబా. ఈ గొయ్యిలో పడిపోయింది.
పౌన్లో పడిపోతుంది. ఓహో, ఏటి ఎంతమంది వచ్చారా? ఓహో, గీతం ఫ్రెండ్స్ అందరూ అయితే వచ్చేసారు. ఈరోజు సెలవు కాబట్టి అందరూ చూడు మొఖాలు కలకలు వెలిగిపోతుంది. ఏది మిన్ను కుట్టేది వచ్చిందా? ఆహాహా, జాంకాయలు తింటుందా? సరే సరే సరే. ఎత్తండి అమ్మా, పసుపు ఎత్తియండి తల్లి, కొంచెం హెల్ప్ చేయండి. మరి గుండ చేసేకండి చెప్పానని చెప్పి. ఏమమ్మా అక్క పడిపోయిందా?
నాకు గీత గుర్తిసా.
గుండ చేసేకండి అమ్మా.
కింద గుండైపోతుంది తాత.
అది అది మట్టి ఎత్తికండి, మీద మీద ఎత్తండి.
సరే
చిన్న చిన్నవి పై ఇలా గేరి
మట్టి అయితే అందులో గలీజ్ అయిపోద్ది. అయితే అయిపోయింది, పర్లేదు. మొత్తం మనం రెండు వేసాం మరి, మళ్ళీ ఇదేమొచ్చేసి ఇవి రెండు, మొత్తం నాలుగు గమ్మేళ్ళు అయితే వేయడం అయితే జరిగింది. మోటార్ అయితే వేస్తావా? మోటార్ స్విచ్ అక్కడ వేస్తావా?
వేస్తాను వేస్తాను.
అమ్మా జ్యోతి పట్టుకోరా, అందరు పట్టుకోండి.
ఏ ఎత్తియనే
తాత బారి
అయ్యి పదండి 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 పదండి, అలా పదండి. ఒరే నువ్వేందుకురా ఎరకలాగా
ఎత్తనే.
వదిలేయండి అమ్మా, వదిలేయండి.
అక్క
ఇది నలభై కేజీలు తీసుకురావడం కరెక్ట్ అయింది కుమారి. నలభై కేజీలు టబ్బు. ఇంకోటి అయితే అమ్మా జ్యోతి రామ్మా, ఇంకోటి వచ్చింది కానీ ఇక గంప తర్వాత లాస్ట్ అయ్యేటప్పుడు రామ్మా.
కరెక్ట్ సరిపోయింది బావ.
ఇరవై కేజీలు కానీ తెస్తే ఇబ్బంది అయిపోయింది. వేసి ఇంకా
మరి అగ్గాల కదా.
తేవాలి, మళ్ళీ దీంట్లో నీళ్ళు పెట్టాలి కుమారి.
కర్రలు తెద్దాం పదండి.
కుమారి మోటార్ మోటార్ అయితే పని చేయట్లేదండి, అస్సలు సహకరించుకుంటుంది. ఎందుకంటే అసలు రావట్లేదు. ఈ వి అన్నది పైకి వెళ్ళిపోతుంది, ఏ అన్నది కూడాను బాగా పైకి వెళ్తుంది. ఇక్కడ ఏ వి దగ్గర ఖచ్చితంగా అది ఉండాలి. మరి ఇది ఏమైందో ఏమో నాకైతే అర్థం అవ్వట్లేదు. రెండు కూడా పైకి వెళ్ళిపోతున్నాయండి. అది ఏమైనా కొలప్స్ అయిపోయిందా లేకపోతే మోటార్ ఏటైందా అన్నది అయితే నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా మేమైతే మాత్రం బకెట్తోటే మోసుకోవాలి, తప్పదు. ఓకే, ఇగో మెయిన్ కింద దించేద్దాం. ఇంక దీంతో మనం పట్టించుకుంటే అవ్వదు ఇక మనకి, ఎందుకంటే సాయంకాలం అయిపోద్ది.
నేను అందుకే వేసుకోలేదు.
అమ్మా అటుకెళ్ళండి తల్లి, అటుకెళ్ళండి. ఏ మీను అటుకెళ్ళమ్మా. ఏ ఏ
ఆ నోటిలో నీళ్ళు
ఏం బకెట్ అది?
అదేం బకెట్ ఎక్కడి నుంచి తెచ్చారు?
తాత నీళ్ళు పప్పు ఉడకబెడతా. ఏ తాత?
కుమారి ఇది పట్టుకో, నువ్వు తోడలేకపోతాను పట్టుకో.
చూసి
కుమారి నువ్వు కొంచెం కొంచెం నీళ్ళు మోస్తాను, నేను నీళ్ళు మంట ఇస్తానా, సరేనా?
స్టాప్.
లోపోయి కుమారి.
నేను ఒకటి నేను ఒక్కటి
ఏమా అప్పుడు వేడి అవ్వదు.
గణేష్
ఏ అటింకెళ్ళమ్మా, ఎకండి అటింకెళ్ళండి మీరు. పులుగు అయితే వచ్చింది.
చాలు బావా, చాలా
ఇదిగోండి పులుగా, చాలు సరిపోద్ది. ఏ కుమారి మూత
అలా ఏమా తేమా అలా మోతుంది.
ఏమా అడిగలమ్మా అడిగలు పిలు ముట్టుకున్నట్టు ఆడుకుందామా? పంట వేయండి పంట వేయండి. నేను పంట మీరు ఏ జామ తల్లి. పంట వేయండి రండి ఆడుకుందాం రండి. ఏ పంట వేయండి పంట వేయండి ఫస్ట్. చూడు, ఆశ దోశ అప్పడం వడ. నువ్వు దొంగ నువ్వు దొంగ నేను దొంగ, మీరు ముగ్గురే, ఇప్పుడు మీ నలుగురు. ఏండి ఏంటి మీరు త్వరగా ఏండి. ఏ అదే వాళ్ళిద్దరు అయితే అవుట్ అవుట్ జ్యోతి అవుట్, వాళ్ళిద్దరు ముగ్గురు. ఏంట్రా ముగ్గురు పంట ఏంటి మళ్ళీ? ఇది ఈడవుట్. మీరు ఇది దొంగ, ఇదే పంట. ఓకే ఎల్లు ఏమా నీ వంతు నేను ముడతాను వెళ్ళండి రండి. ఎక్కువ దూరం కాదు, నేను పరిగెట్టలేను. One two three.
ఇక ఇక్కడికి వచ్చారు.
ఇగో ఇది మిన్ అవుట్. ఇప్పుడు నేను ఇగో ఇగో సగం వచ్చేసింది కదా, నేను ముందైతే స్టార్ట్ చేశాను, నేను మీతో పరిగెట్టలేకపోతున్నాను.
మిన్ని దొంగ.
ఇగో మిన్ అయితే అవుట్. జాంపల్లి ఎగరగొట్టేశారా? పగిరి పరిగెట్టి చూడండి, జాంపల్లి ఎగరగొట్టేశారు వీళ్ళ పిల్లలు. సరేలే మీరు తినడానికి అయితే పనికి వస్తుంది. మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి. మిన్ను మిన్ను ఇప్పుడు స్టార్ట్. Three four L.
ఏ ఇటు వచ్చండి, ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి ఎవరిలోకి అయిపోయారు, అయిపోయావు అయిపోయావు అయిపోయావు.
ఎవరు దొరకలేదు మిన్నుకు.
ఎవరు దొరకలేదు మిన్నుకి. ఇగోండమ్మా జాంకాయ తీసుకో. ఇగో ఉందా?
ఉంది అంకుల్.
ఇగో తీసుకోమ్మా. తినండి ఇప్పుడు జాంకాయ రెస్ట్, మీకు స్నాక్స్ రెస్ట్. తినండి తినండి.
నేను చిన్నపిల్ల.
నువ్వే రెండు తినేస్తున్నావే.
లోకి
నిజంగా కుమారి వీళ్ళతోటి పిల్లలతో ఆడుకుంటుంటే నా చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. చిన్నప్పుడు గుర్తులైతే బాగా జ్ఞాపకాలు అయితే వస్తున్నాయి వీళ్ళతో ఆడుతూ ఉంటే సరదాగా ఉంది అసలు. ఇలాగే కుమారి వెళ్ళే ఇది మన టీ చేసుకోండి రా ఇల్లు, త్వరగా రా ఇల్లు టీ చేసుకోండి రా. సగం అయింది, ఫుల్గా అయితే అవ్వలేదు, ఇంకా పొంగు వస్తుంది. ఇప్పుడు వేసేద్దాం మళ్ళీ ఇంకా. ఈలోపు పిల్లలతో చాలా చాలా సరదాగా అయితే ఆట పాటలు అయితే చాలా బాగా చేసాము, చాలా సరదాగా అయింది. ఇదైతే ఇటు పక్క ఉడుకుతుంది. మేమైతే పిల్లలతోనైతే ఈ రోజు అయితే ఆడుకున్నాం నీట్గా. ఈ పిల్లలకు కూడా సెలవు కాబట్టి చాలా బాగా ఆడుకున్నారు. రేటు చాలా లేట్ అయింది.
ఇక్కడ పొట్టు తీయలేదు బాబు, పాలు పెట్టడానికి వెళ్ళాను.
ఆహా, ఏమమ్మా దొంగట్లు ఇంకా అయిపోలేదా? తెగ ఆడేస్తాను మొత్తానికి. ఎందుకు అలా కలిసిపోతాను? నీళ్ళు తాగండి, ఏగో నీళ్ళు తాగండి, తాగండి తాగండి. టీ వద్దమ్మా నీకు, ఎందుకు ఇప్పటి నుంచి నీకు టీ ముసలిదాన్ని పెట్టి వద్దమ్మా.
మళ్ళీ నేను దొంగ పెడతా. నువ్వే దొంగ చెట్టు. మ్యాగీ దొరికిపోయింది కానీ
ఏ అందులో కూర్చోవద్దమ్మా, కూర్చోవద్దు, అర్రే కూర్చోవద్దు, అర్రే కూర్చోవద్దమ్మా. లేపు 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 జ్యోతి, లేదు లేపు లేపు. ఏ
మాకు ఇరిపేసింది ఇది.
అమ్మా మొక్కలు ఇరిపేస్తున్నారు తల్లి, మీరు ఏం మాట్లాడతారేటో. మాలు కూకుండా దొగదాయి, పొయ్యిలు కూకుండా దొగదాయి, బాగా తయారైనారు.
సార్ నేను కూర్చున్నా.
బాగా పొంగిపోతుంది. అగో
పొంగిపోతుందా?
అగో.
బాగా పొంగిపోతుంది కుమారి, మంచి కెర్లు వచ్చింది. అలాగుండిలే, మరొక రెండు కెర్లు అయిన తర్వాత దించేద్దాం. ఇటు చూడు, ఇది కలపడం. ఇగో ఇది కూడా పసుపు అయిపోయింది కుమారి. చూడండి ఎలాగైపోయిందో అసలు. సరిపోతుంది అనుకుని అయితే నేను అనుకుంటున్నాను.
బాగా అయిపోయింది కదా కుమారి, మంచి కలర్ వచ్చింది, సూపర్ కలర్ అసలు.
ఉడికిపోయినట్టు ఉంది బావా. మనము మనము ఎన్నాళ్ళు పిండ్రకులేసి వాళ్ళని తెలియక కదా.
తెలియక వేసాను. ఇగోండి ఇదైతే ఫైనల్ అండి. ఇగోండి ముక్క అయితే చాలా బాగా మనకి ఉడికిపోవడం అయితే జరిగింది. ఇగోండి చూడండి, తోలు కూడా నీట్గా అయితే వచ్చేస్తుంది. మేము ఇప్పుడు ఇది అయితే వేడి మీద కుమారి నేనైతే దించలేం కాబట్టి ఇదైతే ఇగో ఇంత ఇగో నలభై కేజీలు టబ్బు దించాలంటే ఆశామాస కాదు, మా ఇద్దరం అయితే దించలేం కాబట్టి దీనికి ఏం చేస్తామంటే ఇలా వదిలేస్తాం మూత పెట్టేసి. రేపు చల్లగైపోతుంది కదండి, చల్లగైపోయినాక ఇగో ఈ మాన్లు ఉన్నాయి కదా, ఇంకో ఈ మాన్లు ఈ మాన్లో పోసేసి ఇంటికి తీసుకెళ్ళి ఎండబెడతామండి. మనకి ముక్క అయితే మాత్రం ఇగో ఇది దుంప దగ్గర కుమారి, ఇగో ఈ దుంప కూడా నీట్గా అయితే ఇగో అయిపోయింది. ఇగో తొక్క అయితే వచ్చేసింది, దుంప అంత బేగ ఎరదు. చూడండి మంచిగా మన బంగాళదుంప మాదిరిగా వచ్చేసింది, తొక్క అయితే నీట్గా అయితే వచ్చేసింది. ఇంకా మళ్ళీ అయితే తీయము, ఇది రేపు కానీ ఎల్లుండి కానీ తీస్తాం. మాకు ఖాళీ ఉండేటప్పుడు. నాకైతే మాత్రం డ్యూటీ బిజీగా ఉంది కదా, ఇదైతే వదిలేస్తాము. వదిలేసి ఏదో ఒక తెల్లారి తీస్తాము. ఆ వీడియో అయితే ఖచ్చితంగా మీకు తీసి అయితే చూపిస్తాము. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. బాయ్ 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 బాయ్.
పక్కనున్న బెల్ల కూడా నొక్కండి.
పదండి పదండి అమ్మ, పదండి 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 పదండి, మీరు వెళ్ళిపోండి.
బాయ్ బాయ్. అందరూ స్కిప్ చేయకుండా చూడండి. బాయ్ బాయ్.
సరే సరే
సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ నొక్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సరేనమ్మా.